ఈరోజు అనంతపురం జిల్లా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ గవర్నమెంట్ వచ్చినాక మీ సార్ వచ్చిన తర్వాతే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితికి దిగజారారు రైతులు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలా. అందులో you are not an exception. నువ్వు కూడా రైతుగా నువ్వు పంట పెట్టుకుంటున్నప్పుడు నీకు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు అనే విషయం నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలనే విషయాన్ని కూడా ఒకసారి ఆయనకు తెలియజేస్తున్నా. రెండో విషయము, ఇది చీప్ పాలిటిక్స్ అంటే ఫీల్ అవుతారు అనకుండా ఉండలేమనే టైప్లో ఆయన మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మేము కూడా నీ ఉన్నట్టు చెప్తా అంటే నువ్వు ఫీల్ అయిపోతున్నావు. నువ్వు మమ్మల్ని అనేది ఏంది దీంట్లో? ఉన్నది ఉన్నట్టు చెప్తా అంటే మేము ఫీల్ అయిపోతున్నావు. దాంట్లో నువ్వు బాడీ షేమింగ్ చేసుకుంటూ వస్తావు. ఏంటి వాకింగ్, ఏంటి నడిచేది అంటున్నావు. సార్, ఒక విషయం వెంకటరామరెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఆయన ఏదో నువ్వు మాట్లాడుతావు, ఆయన దృష్టి కేవలం ఆయన సంకల్పం ప్రజల్ని ఏ రకంగా ముందుకు నడిపించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకుపోవాలంటే ఏ రకంగా ఉండాలి, సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలి, దానికి సొల్యూషన్స్ ఏంటి అనే దాంట్లోనే ఆయన ఉన్నాడు. ఈరోజు మనం వాకింగ్ గురించి చెప్తున్నాం, మన వాకింగ్ గురించి మాట్లాడే వాళ్ళు ఎంతమందో, నీ నా ఏదైనా కావచ్చు, మనం నడిచే నడక గురించి, మనం చేసే గుడ్ మార్నింగ్ గురించి, మన కటింగుల గురించి, మనం తిరిగే బండ్ల గురించి, మనం వేసే బట్టల గురించి, మనం మాట్లాడే విధానం గురించి, నీ గురించి కావచ్చు, నా గురించి కూడా కావచ్చు, మా వెనకలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ముందు అవి వదిలేసి దేని మీద కాన్సన్ట్రేటెడ్గా పని జరుగుతుందో రాజకీయాలు మాట్లాడండి. మీరు ఈ రకంగా చేసుకుంటే అని మీరు అడ్వైజ్ ఇస్తే ఖచ్చితంగా దాన్ని ఆహ్వానించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ తెలియకోకుండా అడ్వైజ్లు ఇవ్వడం ఆపండి. రెండోది, ఈ రకంగా మాట్లాడడం ఆపి చీప్ పాలిటిక్స్ చేయడం దయచేసి వెంకటరామరెడ్డి గారు మానుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. మరి దాంతోపాటు అక్కడ కాకోకుండా వివిధ మీడియా సంస్థల మీద, పెద్ద పెద్ద వ్యక్తుల మీద మనం మాట్లాడుతున్నాం. ఈరోజు మనం ఎక్కడికి మాట్లాడుతున్నాం మనం ఒకసారి చూసుకోవాలి. మనకు ఒకటి ఉంది, ఓ ఛానల్, ఓ పేపర్ ఉంది. అన్న స్నానం చేస్తున్నాడు, అన్న బయటికి వచ్చినాడు, అన్న బండి ఎక్కుతున్నాడు, అన్న పోతుంటే పరదాలు కట్టినారు, బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టినారు. మనకు ఆఖరికి అన్న స్నానం చేసినాడు అనే దానికి కూడా కేజీఎఫ్ బీజీఎంఎస్ లేపుతా అంటాం మనం. అట్లాంటి దగ్గర నుంచి ప్రజల సమస్యల గురించి రాసే పేపర్ల గురించి కానీ, మీడియా సంస్థల గురించి కానీ మన స్థాయి ఏంటి అనేది మనం చూసుకోవాలి. పిచ్చి పిచ్చిగా మనం మాట్లాడడం అనేది కరెక్టా కాదా అనేది మనం చూసుకోవాలి. ఈరోజు మన ఫేస్బుక్లో ఎందుకు ఛానల్ వరకు ఎందుకులే కానీ మనం పెట్టిన ఛానళ్ళు ఉన్నాయి కదా, మనవే, మన ఎమ్మెల్యే గారు మీరు పెట్టిన ఛానళ్ళే ఉన్నాయి, దానిలోనే వేస్తుంటారు బీజిఎంలు, కేజీఎఫ్ బీజిఎంలు వేస్తుంటారు. మనం చేసేది ఆడేమి ఉండదు, కానీ మనకు మాత్రం కేజీఎఫ్ బీజిఎంలు, పెద్ద పెద్ద సినిమా బీజిఎంలు వేసి పైకి లేపుతా అంటారు అనమాట మనల్ని. ఫస్ట్ మనం ఎవరినైనా అనే ముందు మన వెనక ఏంటి పరిస్థితి అని మనం చూసుకోవడం, దీన్ని చీప్ పాలిటిక్స్ కాదా అనే విషయం కూడా నేను వెంకటరామరెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాము. మళ్ళీ రెండో విషయము, ఈరోజు ఒక విషయం ఆయన మాట్లాడుతూ ఒకటి చెప్తా అన్నారు.
ఏంటంటే కాసిరెడ్డి నాయన ఆశ్రమాన్ని అంత నువ్వు కామెడీగా వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొన్ని లక్షల మందికి భోజనం పెట్టే ఆశ్రమం, కొన్ని లక్షల మందికి ఒక్కొక్కసారి కార్తీక మాసం జరిగితే ఒక రోజుకే కొన్ని వేల మంది లక్షల సంఖ్యలో ఆడ భోజనాలు చేస్తుంటారు. దాన్ని రాజకీయాల్లో కామెడీగా తీసుకొని కామెడీగా వాడే పరిస్థితి అనేది అది చాలా దుస్థితి అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలా. మీరు మాట్లాడే మాటలు కూడా ఎంత అరగెంట్గా వస్తున్నాయో మీరు చూసుకోండి. అట్లాంటి పెద్ద ఆశ్రమాన్ని నువ్వు ఈరోజు ఈ రకంగా మాట్లాడుతున్నావు. ఈరోజు ఒక విషయం మమ్మల్ని అడుగుతారు, మీరేమన్నా ఆశ్రమం నడుపుతారా అంటున్నారు. ఎస్, మేము పరిటాల రవీంద్ర ఆశ్రమాన్ని నడుపుతున్నాం. పరిటాల రవీంద్ర ఆశ్రమాన్ని మేము నడుపుతున్నాం. నేను చెప్తా దాంట్లో గొప్పతనం ఏంటనేది. ఎవరైతే అండ కోసం ఉన్నారో, ఎవరికి అండ లేకోకుండా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి అండ ఇస్తూ వాళ్ళ వెనక నిలబడుతూ పరిటాల రవీంద్ర ఆశ్రమాన్ని మేము నడుపుతున్నాం. ఈరోజు 35,000కు పైగా పరిటాల రవీంద్ర గారి అభిమానులు రక్తదానం ఇచ్చి చాలా ప్రాణాలు కాపాడిన వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా గవర్నర్ నుంచి అవార్డు తీసుకొని మరి ఈ రోజు కూడా ఒక ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో మెసేజ్ వస్తే పరిగెత్తుకొని పోయి రక్తదానం చేసి ప్రాణాలు కాపాడే విధంగా మేము ఆశ్రమాన్ని నడుపుతున్నాం. ఈరోజు నువ్వు జాకాలాడుతున్నావే నీ కొండ ముందర, నీ కోట ముందర, ఆ కోటలోకి దాని వెనక 50 చెరువులకు పైగా కొన్ని వందల చెక్ డ్యాముల్లో నీళ్లు నింపుకుంటూ హంద్రీనీవా కాలువని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా హంద్రీనీవా కాలువని కైపోగొట్టి ధర్మవరం చెరువు దాకా నీళ్లు తీసుకొచ్చే దాంట్లో మేము ప్రయత్నం చేసినామే. ఆ ప్రయత్నాల ద్వారా మేము ఆశ్రమాన్ని నడుపుతున్నాం. ఈరోజు కొన్ని వందల సంఖ్యలో వాటర్ ప్లాంట్లు పెట్టి, ఏదన్నా కరెక్ట్ సాగునీరు మనకి ఏదైనా తాగునీరు ఏదైతే ఉందో పరిశుద్ధ తాగునీరు అందేలాగా మేము ప్రయత్నం చేస్తూ ఆ పరిటాల ఆశ్రమాన్ని నడుపుతున్నాం. ఈ రకంగా ఏదైనా సరే వెనకబడిన తరగతులు, బలహీన తరగతులు, దీంట్లో అన్ని క్యాస్ట్లు ఉన్నాయి, ఓసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అందరూ కావచ్చు, అన్ని క్యాస్ట్లు ఉన్నాయి. వాళ్ళందరినీ కాపాడుకునే దాంట్లో పరిటాల రవీంద్ర ఆశ్రమాన్ని నడుపుతున్నాం. దయచేసి నువ్వు నాతో కంపేర్ చేసుకోవడం ఫస్ట్ తగ్గించుకొని ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలనేది ఆలోచన చేసుకోవాల్సి కోరుతున్నాం. ఈ రకంగా కుల ప్రస్తావనలు తీసుకొస్తూ, కంపారిజన్లు తీసుకొని వస్తూ ఆ రోజు ఈ గట్టిగా మేము ఈ వర్గాల వైపు నిలబడ్డాం కాబట్టి నువ్వేదో చిన్న చిన్న ఏడో కాలువతావు జరిగిన గలాట, లేకుంటే చెట్లకాడ జరిగిన గలాట, బాయికాడ జరిగిన గలాట, కొప్పులు వీక్కున్న గలాట, ఈ టైప్లో గలాటలను తీసుకొస్తున్నావు. ఈడ జరిగిండేది బలహీన వర్గాలకి లేకుంటే అగ్రవర్గాలకి. అంటే ఎవరైనా సరే వీళ్ళ మీద పడి ఎవరైనా అరాచకాలు చేస్తే తాట తీస్తామని చెప్పి ఆ రోజు పరిటాల రవీంద్ర గారు ముందుకు వచ్చారు. వాటి గారిని బాగా గుర్తుపెట్టుకో. ఈరోజు అక్కడ జరిగిన పోరాటం చాలా డిఫరెంట్. దీంట్లో అన్ని కులాల వారు, ఈవెన్ రెడ్డీస్ కావచ్చు, కమ్మలు కావచ్చు, లేదంటే వైశ్యాస్ కావచ్చు, లేదంటే బీసీలు కావచ్చు, లేదంటే ఎస్సీలు కావచ్చు, బోయలు కావచ్చు, ఎవరు ప్రతి ఒక్కరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ పోరాటం అనేది జరిగింది. దాని అంత చిన్నతనంగా నువ్వు మాట్లాడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి చెప్తున్నాం. ఏమీ సంబంధం లేనట్టుగా కొత్తగా అదేంటంటే కత్తులతో వస్తాం కొడవలతో ఎవరు మాట్లాడినారు ఇప్పుడు?
వెంకటరామరెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరు మాట్లాడినారు? కత్తులతో వస్తాం, కొడవెలతో వస్తాం, బాంబులతో వస్తాం, ఎవరు మాట్లాడినారు నీకు నువ్వు రెచ్చగొట్టుకునే పద్ధతుల్లో? అంటే ఈరోజు కూడా ధర్మవరంలో ఎంటర్ అయినప్పటి నుంచి నాకు చాలామంది పెద్దలు, నాకు తెలిసి చరిత్రలో మాకు ఇంతవరకు వాళ్ళు మాకేమో మా పార్టీ కోటేసిండ్రు, ఈ రోజు కూడా రేపు పొద్దున మా పార్టీ కోటేస్తారని చెప్పను. కానీ ఈ నియోజకవర్గం ధర్మవరం నియోజకవర్గంలో పెద్ద పెద్ద కుటుంబాలు, రెడ్డిస్ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోన్లు చేసి చెప్పినారు, బాబు నీ మీద ఈ రకంగా చెడు ప్రచారం చేస్తున్నాడు, ఈ రకంగా రెడ్డిస్కి దూరం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు పరిటాల రవీంద్ర గారి మీద ఉన్న అభిమానంతో మేము మీకు చెప్తున్నాము, నువ్వు జాగ్రత్త పడు. ఎందుకంటే ఆ రోజు పెద్ద కుటుంబాలుగా మాకు గౌరవం ఇచ్చినాడు పరిటాల రవీంద్ర, కాబట్టి మేము మీకు ఓటు వేయకపోవచ్చు, రేపు పొద్దున నువ్వు నిలబడినా నేను ఓటు వేయకపోవచ్చు, కానీ ఆ గౌరవం మీద, నీ కుటుంబం మీద ఉన్న గౌరవంతో చెప్తున్నాము, దయచేసి జాగ్రత్త పడు. ఇక్కడ కుళ్ళు రాజకీయం, కుట్ర రాజకీయం జరుగుతుంది. ఒక కులాన్ని నీ నుంచి వేరు చేసి వ్యతిరేకం వాళ్ళని వ్యతిరేకంగా నీ మీద ఇది చేసే ప్రయత్నం అనేది జరుగుతుంది. ఇది రాప్తాల్లో జరిగింది మొన్న, రేపు ఇక్కడ కూడా ఇది మొదలైంది. శ్రీరామ్ అనేవాడు వస్తే ఊర్లు అంటుకుంటాయని చెప్పి ప్రచారం మొదలుపెట్టాడు ఈ కేతిరెడ్డి అని చెప్పి వాళ్ళు కూడా ఎంతో బాధతో నాకు కూడా ఇది చేశారు. అవి మేము పేర్లు బయటికి చెప్పుకునేది కాదు, కానీ వాళ్ళ ఆ ఆశీస్సులే ఖచ్చితంగా రేపు పొద్దున మమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మా నాయన చేసిన పుణ్యమే అది మమ్మల్ని ముందుకు నడిపిస్తుందని చెప్పి కూడా నేను కూడా ఆశిస్తున్నాను. మరి ఈ రకంగా ఎక్కడ చూసినా తప్పుడు మాటలు మాట్లాడుకుంటూ ఏది పడితే అది మాట్లాడుకుంటూ నువ్వు ముందుకు రావడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. చీప్ పాలిటిక్స్, చీప్ పాలిటిక్స్ అంటూనే మనం ఏం చేస్తున్నాం అనేది మనం కూడా వెనక్కి తిరిగి చూసుకోవాలా. మనమేమో స్వామి వివేకానంద లెవెల్లో మాట్లాడతాము చీప్ పాలిటిక్స్ అని చెప్పని, కానీ మనం చేసేటి పొద్దున్న లేస్తే మనం మాట్లాడిన మాటల్ని ఒకసారి తిరిగి చూసుకుంటే ఆ చీప్ పాలిటిక్స్ ఏందనేది కూడా కులాల్ని ప్రస్తావన చేసుకోవడం కావచ్చు, లేకుంటే ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడడం కావచ్చు. ఈ రకంగా మాట్లాడేటివి ఎంత తప్పు పద్ధతిలో నువ్వు ఒకసారి ఆలోచన చేసుకోవాలి.